నా పేరు దిలీప్ నాయుడు సార్. మాది స్వగ్రామం మామిడిపల్లి, పొన్నూరు మండలం, గుంటూరు జిల్లా. తెనాలి పవన్ కళ్యాణ్ గారు వస్తున్నారని తెలుసుకొని ఆయన చూద్దామని నేను వచ్చాను. ఆయన కారు పక్కనే నేను సార్గా సెకండ్ ఇద్దామని వెళ్ళాను. అంతలో లేడీస్ హారతిస్తున్నారు. ఇది నా చేయి తగిలిందో తెలీదు, వాళ్ళ పెద్ద ఆయన ఎవరో వచ్చి చేయి తగిలింది మా వాళ్ళ మీద చేయేస్తావా అని రెండు దెబ్బలు వేశారు. అంతలోకి ఇంకొక నలుగురు వచ్చి కొట్టారు. దాని తర్వాత ఇంకొక 10 మంది వచ్చి నువ్వు రాయేసావు, రాయేస్తున్నావు, సార్ మీద రాయేసావు అని ఒక 50 మంది దాకా వచ్చి కొట్టారు. అంతలో పోలీసు వారు వచ్చి నన్ను నేనైతే రాయి మాత్రం వేయలేదు. అంతలో పోలీసు వారు వచ్చి నన్ను సేవ్ చేశారు. నా పేరు దిలీప్ నాయుడు సార్. మాది స్వగ్రామం మామిడిపల్లి, పొన్నూరు మండలం, గుంటూరు జిల్లా. తెనాలి పవన్ కళ్యాణ్ గారు వస్తున్నారని తెలుసుకొని ఆయన చూద్దామని నేను వచ్చాను. ఆయన కారు పక్కనే నేను సార్గా సెకండ్ ఇద్దామని వెళ్ళాను. అంతలో లేడీస్ హారతిస్తున్నారు. ఇది నా చేయి తగిలిందో తెలీదు, వాళ్ళ పెద్ద ఆయన ఎవరో వచ్చి చేయి తగిలింది మా వాళ్ళ మీద చేయేస్తావా అని రెండు దెబ్బలు వేశారు. అంతలోకి ఇంకొక నలుగురు వచ్చి కొట్టారు. దాని తర్వాత ఇంకొక 10 మంది వచ్చి నువ్వు రాయేసావు, రాయేస్తున్నావు, సార్ మీద రాయేసావు అని ఒక 50 మంది దాకా వచ్చి కొట్టారు. అంతలో పోలీసు వారు వచ్చి నన్ను నేనైతే రాయి మాత్రం వేయలేదు. అంతలో పోలీసు వారు వచ్చి నన్ను సేవ్ చేశారు.